రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. గత రెండు మూడు మాసములతో పోల్చుకుంటే ఈ మాసము కొంత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఎందుకంటే మిథున రాశిలో నుండి కర్కాటక రాశిలోకి వక్ర స్థానంలో గురుడు, ఇంగ్లీష్లో జూపిటర్ అంటారనమాట, వారు అక్కడికి ప్రవేశించారు. అయినా డిసెంబర్ ఐదు నుండి తిరిగి మళ్ళీ మిథున రాశికి వస్తున్నాడు. అష్టమ గురుడయ్యాడనమాట. ఎనిమిదో ఇంట్లో ఉన్న భయపడాల్సినటువంటి అవసరం లేదు. గురు దక్షిణామూర్తి వారిని గట్టిగా ప్రార్థన చేయండి. మీరు మీరు ఎంచుకున్నటువంటి అన్నమాట మానవ స్వరూపంలో ఉన్నటువంటి గురువులను కూడా గౌరవించండి. ఓం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానం అనేటువంటి అన్నమాట అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మీరు జ్ఞానం అనేటువంటి అన్నమాట నేత్రంతో మిమ్మల్ని శుద్ధి చేసేటువంటి గురువులను ప్రార్థన చేయండి. సాక్షాత్ అన్నమాట దైవ స్వరూపమైనటువంటి గురువుని మీరు ప్రార్థన చేయండి. గురువు దక్షిణామూర్తిని, శివస్వరూపమైనటువంటి గురు దక్షిణామూర్తిని మీరు ఆరాధించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ యొక్క డిసెంబర్ మాసంలో మీరు ఎక్కడికి ప్రయాణం చేసినా కానీ కొన్ని మెలకువలు, మీరు ధరించినటువంటి ఆభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది దృష్టి దోషాలు, నరగోళ శత్రుగోళ ఎక్కువగా ఉంటుంది. అవన్నీ కూడా ఈ యొక్క పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి సత్ఫలితాలను ఇస్తాడు. కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అయ్యో నాకు ఎనిమిదో స్థానానికి మళ్ళీ వచ్చేసాడు గురుడు, నాకు ఇబ్బంది పడుతుందంటే అది సృష్టిలో మీ ఒక్కరికే కాదు, ఎంతోమందికి కూడా అనమాట ఆ ఫలితాలు ఉంటాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. యథాశక్తి నవగ్రహాల పట్ల మీరు ప్రత్యేకమైనటువంటి అన్నమాట భక్తిని కలిగి ఉండండి. నవగ్రహాలతో ముడిపడి ఉంటుందన్నమాట ప్రకృతి. దైవము ప్లస్ గ్రహము, దైవానుగ్రహము. దైవము యొక్క స్థితిని, భక్తిని పొందాలంటే గ్రహము యొక్క అనుగ్రహం తీసుకుంటేనే దైవానుగ్రహం వస్తుందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ డిసెంబర్ మాసం అంతా కూడా మంచి సత్ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా, కుటుంబపరంగా, మానసికంగా, వృత్తిపరంగా, ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి సత్ఫలితాలు పొందుతారనమాట. షేర్ మార్కెట్లో కూడా మంచి లాభాలు పొందుతారనమాట. బంగారము, వెండి, ఇతరేతరమైనటువంటి వ్యాపారాల్లో కూడా మీరు మంచి సత్ఫలితాలు పొందుతారు. పొందాలని చెప్పనమాట మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయం కానీ, గణపతి ఆలయం కానీ, సుబ్రహ్మణ్య ఆలయం కానీ, ఎక్కడైనా కూడా సరే మీకు గురు దక్షిణామూర్తి గారు ఉంటే అక్కడికి వెళ్ళి పసుపు పూలతో తయారు చేసినటువంటి మాల, పసుపు పూలు, చామంతి పూలు కావచ్చు, గన్నేరు పుష్పాలు కావచ్చు, ఏ పుష్పాలతోనైనా కూడా సరే ఒక చిన్న మాల కట్టి స్వామివారికి గాని మీరు వేయగలిగితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తారన్న విషయాన్ని మీకు మరొక్కసారి గుర్తు చేస్తూ ఈ యొక్క వృశ్చిక రాశి వారు పగడం రత్నం ధరించడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ డిసెంబర్ మాసం అంతా కూడా మీకు మంచి ఫలితాలు రావాలని చెప్పిన మాట నేను వళ్ళీ దేవసేన సమేత కుమారస్వామిని ప్రార్థన చేస్తూ అంగారకుణ్ణి కుజుణ్ణి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ మంచి సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పిన మాట కోరుకుంటూ శ్రేయోదాయకం. శుభం.